అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో ఉద్యోగ అవకాశంతో మీ ముందుకు రావడం జరిగింది. సో ఎవరైతే తిరుపతిలో నివసిస్తున్నారో వాళ్ళకి ఇది చాలా మంచి ఉద్యోగం అండి. సో మనకు వచ్చేసి తిరుపతి అంటే తిరుపతినే కాదు, తిరుపతి చుట్టుపక్కల ఏరియాలో ఎవరైతే ఉన్నారో లైక్ శ్రీకాళహస్తి కానివ్వచ్చు, అదేవిధంగా సూళ్లూరుపేట, అదేవిధంగా మదనపల్లి, సో అదేవిధంగా పీలేరు, సో ఇట్లా రాజంపేట, రాయచోటి, సో ఇట్లా ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరికీ కూడా ఇది ఒక చక్కటి ఉద్యోగ అవకాశం అండి. సో ఈ టాపిక్లోకి వెళ్తే మనకు సో Apollo Pharmacy నుంచి వీళ్ళు ఒక మంచి నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ చేయడం జరిగిందండి. సో Apollo Pharmacy అంటే ఇది మొత్తం కూడా మనకు మెడికల్ స్టోర్లో వర్క్ చేయడానికి మనకు ఇది ఒక చక్కటి అవకాశం అండి. సో ఇందులో వచ్చేసి మనకు ఫ్రెషర్స్ని తీసుకుంటారు. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ అంటే Any medical Store experience అండి. సో అదేవిధంగా any retail, so like retail అంటే డిమార్ట్, రిలయన్స్, బిగ్ బజార్, సో ఇట్లా ఎనీ రీటైల్ అండి. ఓ రీటైల్లో పనిచేసిన వాళ్ళకి కానివ్వచ్చు, అదేవిధంగా ఎనీ మెడికల్ స్టోర్లో పనిచేసిన వాళ్ళకి కానివ్వచ్చు, వీళ్ళకి చెప్పుకుంటే మనకి ఇది ఒక గొప్ప ఉద్యోగ అవకాశం అని చెప్పొచ్చండి. సో ఇందులో వచ్చేసి మనకు Qualifications చూసుకుంటే SSC, inter, degree అండి. సో దాంతోపాటు Any Pharmacy అంటే బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ, సో వీళ్ళని కూడా వీళ్ళు హైర్ చేసుకోవడం అనేది జరుగుతుందండి. సో ఈ మొత్తం ఇది ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా మనకు ఆన్ రోల్ జాబ్ కింద తీసుకుంటారంట. అంటే డైరెక్ట్గా కంపెనీ స్టాఫ్ కింద మనకు వీళ్ళు హైరింగ్ చేసుకోవడం జరుగుతుందండి. సో ఇందులో పాటు మనకు వీళ్ళు బేసిక్ Salary ఇవ్వడంతో పాటు ESI, PF, Insurance కూడా మనకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఇది ఎంటైర్ తిరుపతి లొకేషన్ మొత్తంలో వీళ్ళకి అరౌండ్ 20 వేకెన్సీస్ దాకా ఉన్నాయండి. సో దయచేసి ఎవరైతే మీకు జాబ్ అవసరం అనుకుంటున్నారో కింద నేను హెచ్ఆర్ సార్ నెంబర్ అనేది నేను ప్రొవైడ్ చేస్తానండి. సో హెచ్ఆర్ సార్ నెంబర్ వచ్చేసి వాసు సార్ అండి. సో వాసు సార్ వచ్చేసి హెచ్ఆర్ అండి. సో హెచ్ఆర్ మేనేజర్ అండి. సో సార్ నెంబర్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ సార్కి కాల్ చేయండి. సో ఇది మనకు షిఫ్ట్లు ఉంటాయండి, 2 షిఫ్ట్స్ సో అలా ఉంటుందండి. సో ఎవరైనా ఇంకా అంటే ఎవరికైతే మనకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలో సో వాళ్ళు దయచేసి ఒక్కసారి ఆ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి సార్ నెంబరు కాల్ చేస్తే సార్ పూర్తి వివరాలు అనేది తెలియజేస్తారు. ఆ అభ్యర్థులు ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా Resume Xerox ఒకటి, certificate xerox, Aadhaar, bank xerox, 4 ఫోటోలు కంపల్సరీగా తీసుకొని రావాలని కూడా మనకు తెలియజేశారండి. సో ఇంటర్వ్యూలో ఆల్రెడీ మేబీ ఈ జూలై మంత్ 16, 17, 18 సో ఈ 3 రోజులు కూడా జరుగుతాయండి. సో ఇది వచ్చేసి నేను చెప్తాను చూడండి, తిరుపతి అపోలో HR office అండి, హెడ్ ఆఫీస్ అంటే హెడ్ ఆఫీస్ అంటే అపోలో ఆఫీస్ అండి, అంటే తిరుపతి మొత్తానికి. సో Apollo Pharmacy శ్రీనివాస కళ్యాణ మండపం ఎదురుగా తిరుచానూరు రోడ్ అండి. సో పద్మావతిపురం, తిరుపతి. సో ఈ అడ్రస్ లొకేషన్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో మీకు ఏదన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో ఈ జాబ్కి అప్లై చేసి సో జాబ్ తెచ్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. Thank you very so much అండి.